మీకు ద ఆ వీడియోస్ పర్టికులర్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ మీద వాళ్ళకు కూడా మీరు చేసిన వీడియోస్ చూసే వాళ్ళకి నచ్చితే కనుక ఇంకా పర్ఫెక్ట్ జోడీ అనమాట అది. మీకు ఇంకా ఛానల్కి తిరిగి ఉండదు. మీరు ఎలాంటి కంటెంట్ అయినా చేయండి, పర్లేదు. ఈ ఫ్రీడమ్ కూడా మీకు స్టార్టింగ్ స్టేజెస్లోనే ఉంటుంది, గమనించండి. మీకు నచ్చిన వీడియోస్ చేసుకొని చేసి అప్లోడ్ చేసుకోవడానికి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు నా ప్రీవియస్ టూ వీడియోస్ కనుక చూసుంటే దాంట్లో ఫస్ట్ వీడియోలో యూట్యూబ్ క్రియేట్ చేసుకోవడానికి జీమెయిల్ అకౌంట్ కొత్తది ఎలా క్రియేట్ చేసుకోవాలి, అదే జీమెయిల్ అకౌంట్ యూజ్ చేసి యూట్యూబ్ ఛానల్ ఎలా ఓపెన్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సెకండ్ పార్ట్లో ఒక వీడియో ప్రాపర్గా ఎలా అప్లోడ్ చేయాలి, టూ ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ మీరు మీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవడానికి కావాల్సిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఈరోజు ఇప్పుడు నేను చేస్తున్న వీడియో థర్డ్ పార్ట్. ఈ థర్డ్ పార్ట్ వచ్చేసి ఏంటంటే, మీరు యూట్యూబ్ క్రియేట్ చేసేసుకున్నారు అకౌంట్ అంతా ఫైన్, బాగానే ఉన్నది. క్రియేట్ చేసుకున్న తర్వాత ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఈ డౌట్ చాలామందికి వస్తుంది. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే ఛానల్ తొందరగా డెవలప్ అవుతుంది, తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చి వాచ్ టైం కంప్లీట్ చేసి మానిటైజేషన్ ఎలా తొందరగా చేసుకోవాలా అన్న ఉద్దేశంతో చాలామందికి ఈ డౌట్ వస్తుంది. ఈ వీడియోలో నేను ఎలాంటి కంటెంట్ చేయాలో నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో మీకు చెప్తున్నాను. మీరు ఎలాంటి కంటెంట్ అయినా చేయండి, పర్లేదు. ఇన్ఫ్యాక్ట్ స్టార్టింగ్లో మీ కంటెంట్ని చూసేవాళ్ళు కూడా చాలా తక్కువ, డబుల్ డిజిట్ వ్యూస్ మాత్రమే వస్తాయి. అంటే జస్ట్ ఒక టెన్ వ్యూస్, ఫిఫ్టీ వ్యూస్, మహా లక్కీ అయితే కనుక హండ్రెడ్ వ్యూస్ వస్తాయి. చాలా తక్కువ ఛానల్స్ ఫస్ట్ వీడియోకే వైరల్ అవుతాయి అన్నమాట. మ్యాక్సిమం ఛానల్స్ ఇలాగే చాలా స్లోగా గెయిన్ చేసుకుంటారు సబ్స్క్రైబర్స్ని. కానీ ఈ స్టార్టింగ్ వీడియోస్ అన్నీ మీకు చాలా మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. మీరు వ్లాగ్స్ చేయండి, కుకింగ్ వీడియోస్ చేయండి. ఒకవేళ మీరు పల్లెటూరులో ఉంటే కనుక మీ లివింగ్ స్టైల్ మీ సబ్స్ యూట్యూబ్లో షేర్ చేయండి. మీకు స్టిచ్చింగ్ వస్తే ఆ వీడియోస్ చేయండి. మీకు ఏదైనా సబ్జెక్ట్ మంచి నాలెడ్జ్ ఉంటే కనుక ఒక సబ్జెక్ట్ మీద ఆ సబ్ ఆ సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ట్రై చేయండి యూట్యూబ్లో. ఇలాగ మీరు ఎలాంటి వీడియోస్ చేసినా ప్రాబ్లం ఏమీ లేదు. యూట్యూబ్ అయితే మన మీద ఎలాంటి రిస్ట్రిక్షన్ పెట్టలేదు కదా, మీరు ఇలాంటి కంటెంటే చేయాలని చెప్పి. సో ఈ ఫ్రీడమ్ కూడా మీకు స్టార్టింగ్ స్టేజెస్లోనే ఉంటుంది, గమనించండి. మీకు నచ్చిన వీడియోస్ చేసుకొని చేసి అప్లోడ్ చేసుకోవడానికి. ఒకసారి మీకు సబ్స్క్రైబర్స్ వచ్చి ఆ మీకు ఎలాంటిది వీడియోస్ చేస్తే మీకు గ్రోత్ వస్తుందో తెలిసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వేరే వీడియోస్ చేయలేరు. సబ్స్క్రైబర్స్ ఏమి కోరుకుంటున్నారో అదే చేయాల్సి వస్తుంది అనమాట. అది మైండ్లో పెట్టుకోండి. మీకు నచ్చిన టాపిక్ మీద మెయిన్గా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరు ఫార్మింగ్ తెలిస్తే కనుక ఫార్మింగ్ వీడియోస్ పెట్టండి. మీరు ఒక చిన్న గార్డెన్ని మెయింటైన్ చేసుకుంటే కనుక ఆ గార్డెన్ వీడియోస్ కూడా పెట్టండి. ఇలాంటివి చాలా ఇష్టపడతారు. మీరు బట్టలు కుట్టడం వస్తే ఆ వీడియోస్ అయినా పెట్టచ్చు. వంట చేయటం వస్తే కనుక ఆ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఎంత పాపులరో ఈ మధ్య. అందులో హోమ్ హోమ్ మేడ్ ఫుడ్ బయట కాకుండా ఇంట్లో తినడానికి ప్రిఫర్ చేస్తున్నారు కదా, బయట అంతా ఫుడ్ సరిగ్గా క్వాలిటీ ఉండట్లేదని. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం చూపిస్తే వెంటనే క్లిక్ అయ్యే అవకాశం ఉన్నది. ఇంకా తొందరగా మీరు క్లిక్ అవ్వాలని అంటే ట్రెండింగ్ కంటెంట్ మీద చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏఐ ట్రెండింగ్లో ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆ ఏఐని మనకి ఎలాంటి సాఫ్ట్వేర్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి, పోనీ ఆన్లైన్ ఎలాంటి వెబ్సైట్స్ తక్కువ ప్రైస్లో ఎక్కువ బెనిఫిట్స్ వచ్చే ఆ ఆన్లైన్ వెబ్సైట్స్ ఎలాంటివి ఉన్నాయి, ఇలాంటివి మీరు ఏఐలో వస్తున్న ట్రెండ్స్ ఇలాంటివన్నీ కనుక చెప్తే మీది ఛానల్ తొందరగా హిట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇలా మీరు చేస్తూ ఉంటే మీకు స్లోగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీకు వాచ్ అవర్స్ ఆటోమేటిక్గా అవే వస్తాయి, వాటి గురించి ఏం పట్టించుకోవద్దు. సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత కొంతమంది లాయల్ సబ్స్క్రైబర్స్ అని ఉంటారు, మీ ఛానల్కి రెగ్యులర్గా మీ ఛానల్ని విజిట్ చేస్తారు. అంటే మీరు చెప్పేది ఏదో నచ్చింది వాళ్ళకి, ఏదో ఒక పర్టికులర్ వీడియో సడన్గా వైరల్ అవుతుంది అనమాట. ఆ వీడియో వైరల్ అయినప్పుడు మీకు అర్థమైపోద్ది జనరల్గా ఈ వైరల్ అవ్వడం ఒకటి వీడియో, అండ్ మీరు కింద మీకు వచ్చే కామెంట్స్, కొన్ని రోజుల తర్వాత కామెంట్స్ సబ్స్క్రైబర్స్ వచ్చాక వాళ్ళు కామెంట్ చేస్తూ ఉంటారు కదా, ఆ కామెంట్స్లో వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని బట్టి మీకు అర్థమవుతుంది మీకు వాళ్ళు ఎలాంటిది ఇష్టపడుతున్నారో మీ దగ్గర నుంచి అని చెప్పి. సో మీరు వెంటనే ఏం చేస్తారంటే నెక్స్ట్ స్టెప్ మీరు అలాంటి వీడియోస్ ఎక్కువ పెట్టడానికి ట్రై చేసి చూడండి. ఆ కంటెంట్ కనుక ఇష్టపడుతున్నారు అని అనిపిస్తే ఇంకా మీరు దానికే ఫిక్స్ అవ్వచ్చు అనమాట. మీకు ద ఆ వీడియోస్ పర్టికులర్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ మీద వాళ్ళకు కూడా మీరు చేసిన వీడియోస్ చూసే వాళ్ళకి నచ్చితే కనుక ఇంకా పర్ఫెక్ట్ జోడీ అనమాట అది, మీకు ఇంకా ఛానల్కి తిరిగి ఉండదు. దీనికి ఎగ్జాంపుల్గా నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న ఒక యూట్యూబ్ ఛానల్ చూపిస్తాను. ఈ ఛానల్ పేరు జోల్స్టర్ జీ ఫోర్ కే అని చెప్పి, ఇది నేను సుమారుగా ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నానండి ఈ ఛానల్ని. తిను ఇది చూడండి, చూపిస్తాను మీకు. ఈ ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి చూపిస్తాను ఇతను ఏం చేశాడు. ఇదిగో వీడియోస్, వీడియోస్లోకి వెళ్ళిన తర్వాత ఓల్డెస్ట్ వీడియోస్ ముందు కనపడాలని చెప్పి మనం షెడ్యూల్ చేసుకుందాం. ఈ వీడియోస్ తను చూడండి, ఫస్ట్ది వెనజోలన్ బైలాండో డాన్సింగ్, ఏదో సంథింగ్ రిలేటెడ్ టు డాన్సింగ్ అనమాట. ఆ డాన్సింగ్కి సంబంధించిన ఏదో వీడియో అప్లోడ్ చేశాడు, త్రీ మినిట్స్, దానికి ఎన్ని three point five K views వచ్చినాయి. నెక్స్ట్ డ్రాప్ ఆఫ్ డూమ్ అని ఒక ఫన్ పార్క్లో ఉండే రైడ్ అనమాట, దాని గురించి పోస్ట్ చేశాడు. దానికి చూడండి వన్ ఫార్టీ ఎయిట్, కేవలం one forty eight. Next X two అని ఏదో పోస్ట్ చేశాడు, ట్వెల్వ్ ఇయర్స్ అగో ఇవన్నీ పోస్ట్ చేసింది తను, ఎయిటీ ఎయిట్ వ్యూస్ వచ్చినాయి. ఇలాగా అన్నీ పోస్ట్ చేశాడు, చాలా వెరైటీ ఆఫ్ వీడియోస్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో పాటలు పాడిన వీడియో, గిటార్ని తన గిటార్ ప్లే చేస్తున్న వీడియో, గిటార్ మీద ఏదో మ్యూజిక్ నేర్పిస్తున్న వీడియో, తన కార్ వీడియో, ఇవన్నీ పోస్ట్ చేశాడు చూడండి. తర్వాత కొన్ని వీడియో గేమ్స్ కూడా పోస్ట్ చేశాడు అనమాట ఇక్కడ. ఇలా పోస్ట్ చేస్తూ ఉండగా ఇదిగో చూడండి, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఎయిట్ ఇయర్స్ బ్యాకే ఇది ట్వంటీ వన్ వ్యూస్ ఉన్నది కదా, ఎయిట్ ఇయర్స్ అగో పోస్ట్ చేసిన వీడియో. ఇది ట్వంటీ ఫోర్ వ్యూస్ ఉంది. ఇదేదో సంథింగ్ ఎక్స్బాక్స్ గేమింగ్ గురించి చేస్తే నైన్ సిక్స్టీ ఫోర్ వ్యూస్ ఉంది. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ వీడియో చూడండి, Samsung shopping for a four K H D R T V, దానికి థర్టీ వన్ కే వ్యూస్ వచ్చినాయి. థర్టీ వన్ థౌజండ్ వ్యూస్ అంటే సడన్గా ట్వంటీ వన్ ట్వంటీ ఫోర్ ఇలాంటి వ్యూస్ వచ్చే ఛానల్కి ఒకేసారి థర్టీ వన్ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి అని అంటే it is not a simple thing అనమాట. ఎందుకని ఇది క్లిక్ అయింది ఈ వీడియో? ఆ టైంలో అప్రాక్సిమేట్గా ఎయిట్ ఇయర్స్ అంటే గమనించండి సుమారుగా త్రీ ఇటు ఫైవ్ అటు three two thousand seventeen or two thousand sixteen ఈ టైం పీరియడ్ అనమాట. ఆ టైంలో ఫోర్ కే చాలా క్లిక్ అయ్యింది. అప్పుడు వస్తుంది ఫోర్ కే ఇంకా మార్కెట్లోకి, మంచి మంచి టీవీస్ బ్రాండ్స్ అన్నీ ఫోర్ కే రిలీజ్ చేసి చాలా ఫ్రెష్ మార్కెట్ అనమాట ఫోర్ కే కంటెంట్కి. దాని గురించి చాలా తక్కువ మందికి తెలుసు ఫోర్ కే గురించి. ఆ టైంలో అంత స్ప్రెడ్ అవుతూ ఉన్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాంటి టైంలో పోస్ట్ చేశాడనమాట తను ఈ ఫోర్ కే టీవీ గురించి. తను షాపింగ్ చేస్తూ వెళ్ళినప్పుడు తనకి కనపడిన ఫోర్ కే టీవీస్ అన్నీ చూసి దాని గురించి రివ్యూ వీడియో ఒక్కసారిగా బ్లో అప్ అయింది తను పోస్ట్ చేసిన ఆ వీడియో. ఇంకా మళ్ళీ నార్మల్ వీడియోస్ చేశాడు, దానికి ఏమీ రావట్లేదు. Forty forty eight views, thirty one views, twenty two views చూసారా. మళ్ళీ కొంచెం కిందకి రాగానే సోనీ తను పర్చేస్ చేసిన టీవీ ఫోర్ కే హెచ్డిఆర్ టీవీలో ఈ వీడియో గేమ్ ఎలా సెటప్ చేయాలో చూపించాడు. ఫార్టీ టూ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి. అలాగా అప్పటి నుంచి తను ఇదిగోండి శాంసంగ్ టీవీకి సంబంధించి తనకి ఇంకా అర్థమైందనమాట, ఇలాంటివి చేస్తే వ్యూస్ వస్తున్నాయి, మామూలు వీడియోస్ చేస్తే వ్యూస్ రావట్లేదని. ఇదిగోండి హెచ్డిఆర్ వర్సెస్ ఎస్డిఆర్, ఆ టైంలో ఇది ఒక పెద్ద డిబేట్ అనమాట. హెచ్డిఆర్ బాగుందా, ఎస్డిఆర్ బాగుందా, దాన్ని బట్టి ప్రైస్ చేంజెస్ ఇవన్నీ చాలా మా మార్కెట్ ఆ టైంలో అంత ఇదిగా ఉంటుంది యాక్టివ్గా. వీటికి సంబంధించిన టెక్నాలజీ గురించి ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ మందికి ఉన్నది. అలాంటి టైంలో ఇతను ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేశాడు కాబట్టి చూడండి వన్ పాయింట్ సిక్స్ ల్యాక్ వ్యూస్కి వెళ్ళిపోయిందంటే సడన్గా బ్లో అప్ అవుతుంది. ఆ తర్వాత నుంచి అతను ఏం చేస్తున్నాడంటే కొన్ని గేమ్స్ వీడియోస్ చేసినా కూడా రీసెంట్ వీడియోస్ చూసుకుంటే అన్నీ గేమింగ్కి సంబంధించినవి, టీవీస్ కంపారిజన్. ఇప్పుడు లేటెస్ట్ వీడియోస్ అయితే చాలా హై ఎండ్ హోమ్ థియేటర్స్ ఎలా ఉంటాయో అవి కంపేర్ చేసి చూపిస్తాడనమాట. ఏదన్నా ఈవెంట్స్ జరిగితే అక్కడికి వెళ్ళి ఆ ఈవెంట్స్లో మనకి ఆ డెమో ఇవ్వడం అలాంటివి చేస్తున్నాడు. సో ఇతనికి ఏంటంటే ఇతనికి అర్థమైంది తన మార్కెట్ ఎలా ఉన్నది, తన వ్యూవర్స్ ఎలాంటి వాళ్ళు. అది కొన్ని రోజుల తర్వాత తనకి తన ఛానల్కి వచ్చినటువంటి రెస్పాన్స్ని బట్టి తనకు అర్థమైందనమాట. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. మన తెలుగు ఛానల్లో బాగా popular tech reviewer Prasad tech in Telugu అని, ఇదిగోండి తినున్నాడు చూసారా. ప్రసాద్ ఛానల్లో కూడా మీరు ఏ ఛానల్లోకైనా వెళ్ళి చూడండి. మీరు అలాగ ఛానల్లోకి వెళ్ళి ఇలాగ వీడియోస్ క్లిక్ చేసి ఓల్డెస్ట్ క్లిక్ చేస్తే పాత వీడియోస్, వాళ్ళు ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియో వాళ్ళ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఆ వీడియో పైకి వస్తుంది. దాంట్లో మీకు క్లియర్గా అర్థమైపోద్ది వాళ్ళు చాలా కష్టపడి, there is no short cut to success అంటారు కదా, అలాగా అందరూ చూడండి క్లిక్ అయిన వాళ్ళందరూ ఈ బాగా క్లిక్ అయ్యారు అనుకుంటాం, వాళ్ళు ఎప్పుడో స్టార్ట్ చేసి క్లిక్ అవుతున్నారు అనమాట. చాలా తక్కువ మంది పెట్టిన కొంతకాలంలో క్లిక్ అవుతారు. ఇప్పుడు ఇతని వీడియోస్ చూడండి, ఫ్రీడమ్ టూ ఫిఫ్టీ వన్ అని ఆ పద్ ఆ టైంలో పెద్ద దుమారం లేపిన స్కామ్ ఇది. దాని గురించి చెప్పాడు అనమాట. ఈ స్కామ్ గురించి చెప్పాడు. తర్వాత తన వీడియోస్ అన్నీ చూడండి, అన్నీ నార్మల్ కెమెరాతో సింపుల్గా తీసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడనమాట. ఆ టైంకి ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, డిఫరెన్స్ ఉంది. కాకపోతే తను స్టార్టింగ్లో చేసిన ఇవి చూడండి ఎంత సింపుల్గా ఉంటాయో, కాకపోతే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు కాబట్టి స్లో స్లోగా స్లో స్లోగా నెమ్మదిగా సబ్స్క్రైబర్స్ వచ్చి ఇప్పుడు అలా సక్సెస్ అయిందనమాట. ఒకవేళ మీకు కెమెరాను చూసి మాట్లాడడానికి భయం వేసి ఇబ్బందిగా ఉంటే నేను చూపించినట్టు జీమెయిల్ ఐడి ఒకటి నార్మల్గా శాంపిల్ అకౌంట్, ప్రాక్టీస్ అకౌంట్ అని పెట్టుకోండి. పేరు మీ పేరు పెట్టి ప్రాక్టీస్ అని పెట్టి ఏదైనా నేమ్ ఇచ్చుకొని గుర్తుండేటట్టు పెట్టుకోండి. మెయిన్ ఛానల్ మీది ఏదైతే ఉంటుందో, దేంతో మీరు గ్రో అవుదాం అనుకుంటారో దాన్ని అసలు ఏం కెలకొద్దు, దాంతో అసలు దాన్ని అసలు ముట్టుకోవద్దు. ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి మీరు సపరేట్ జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. వీడియో అప్లోడ్ చేస్తారు కదా, ఆ అప్లోడ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే దాన్ని లిస్టింగ్ని ప్రైవేట్లో పెట్టుకోండి. అది ప్రైవేట్ అయిపోయిందంటే అది ఇంకెవరికి కనపడదు. యూట్యూబ్లో అప్లోడ్ అయినా ఎవరన్నా సెర్చ్ చేసినా కూడా కనపడదు, మీకు మాత్రమే కనపడుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే దాన్ని ఆ లింక్ జనరేట్ అయ్యాక మీ ఫ్రెండ్కి పంపించి దాన్ని ఎలా ఉందో రివ్యూ కనుక్కోండి తన్ని. ఇప్పుడు అది ప్రైవేట్లో పెట్టుకుంటే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీ ఫ్రెండ్ మళ్ళీ మీ ఇష్టం లేకుండా తన్ని ఇంకెవరికైనా పంపించినా కూడా అది వాళ్ళకి ప్లే అవ్వదు అనమాట. మీరు ఏ గూగుల్ జీమెయిల్ యాక్సెస్ అకౌంట్కి, యూట్యూబ్ అకౌంట్స్కి యాక్సెస్ ఇస్తారో వాళ్ళు మాత్రమే ప్లే చేసుకోగలుగుతారు ఆ వీడియో. అలా చేసుకుంటే మీకు సేఫ్టీ అనమాట. సో అలా వాళ్ళ నుంచి రివ్యూ తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు డెవలప్ చేసుకోండి. అప్పుడు స్లోగా మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా మాట్లాడటం అలవాటు అవుతుంది. ఇవన్నీ అవ్వడానికండి సుమారుగా ఫిఫ్టీ ప్లస్ వీడియోస్ అయితే కంపల్సరీ. ఫిఫ్టీ ప్లస్ కంటే ఫిఫ్టీ వీడియోస్ లోపు వైరల్ అయ్యి క్లిక్ అయ్యేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఫిఫ్టీ కంటే ఎక్కువ వీడియోస్ సుమారుగా హండ్రెడ్ దగ్గరికి వెళ్ళే టైంలో వెళ్తూ వెళ్తూ మీకు ఈ జర్నీ అనమాట బోల్డ్ అంత ప్రాక్టీస్ వస్తుంది. మీరు టైటిల్స్ ఎలా పెట్టుకోవాలో, డిస్క్రిప్షన్ ఎలా ఇవ్వాలో, ట్యాగ్స్ ఎలా ఇవ్వాలో, search engine optimisation అనమాట. వీడియోస్ మీరు ఎడిటర్స్ యూజ్ చేస్తారు కదా, దాన్ని ఇంకా ఎఫెక్టివ్గా ఎఫిషియెంట్గా ఎలా యూజ్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఒకప్పుడు గంట పడితే ఎడిటింగ్కి ఇప్పుడు మీకు ట్వంటీ మినిట్స్లో ఎడిటింగ్ చేయగలుగుతారు. ఇదంతా స్లోగా లెర్నింగ్ చేసుకుంటా చేసుకుంటా హండ్రెడ్ వీడియోస్ వచ్చేసరికి మీరు కంప్లీట్గా కాన్ఫిడెంట్గా అయిపోయి మీ ఛానల్ని ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారనమాట. సో నా ఉద్దేశంలో ఏంటంటే మినిమం హండ్రెడ్ వీడియోస్ వరకు అసలు ఆగకుండా కంటి కష్టమైనా కూడా మీరు దాన్ని ఇబ్బంది పడకుండా బెనిఫిట్స్ ఆలోచించకుండా చేయండి. At least fifty plus videos, సుమారుగా హండ్రెడ్ వీడియోస్ దాకా. అప్పుడు కూడా మీకు గ్రోత్ రావట్లేదు అని అనిపిస్తే యూట్యూబ్ మన సాయి కృష్ణ అని యూట్యూబ్ ఛానల్ని ఎలా చేయాలో యూట్యూబ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు యూట్యూబ్లో. అలాంటి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు ఎలా ఆప్టిమైజ్ చేసుకోవాలో చెప్తారు. search engine optimisation అని అది చాలా పెద్ద ఇదండి. దాన్ని బట్టే టైప్ చేసినప్పుడు సేమ్ టాపిక్ మీద చాలా వీడియోస్ ఉంటాయి. మీది సెర్చ్లో తొందరగా పైన ఫస్ట్లో చూపించాలని అంటే ఎలా అంటే search engine optimisation మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇలాంటి యూట్యూబ్ మేనేజ్ చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ సలహా తీసుకుంటే అప్పుడు మీది వ్యూస్ అవన్నీ పెరిగి ఆటోమేటిక్గా మీ దానికి మళ్ళీ మీ ఛానల్కి వ్యూస్, వాచ్ అవర్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మానిటైజ్ చేసుకోవచ్చు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, కంటెంట్ ఏదైనా పర్లేదు, కంటెంట్లో వర్త్ ఉంటే కనుక, మీరు చేసే కంటెంట్లో వాల్యూ ఉంటే కనుక, వేరే వాళ్ళకి తెలియంది మాకు తెలియంది నార్మల్గా చూపించగలిగితే కనుక, మీరు చూపించగలిగిన ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన మీకు ఖచ్చితంగా మీ ఛానల్ హిట్ అవుతుంది. నా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వచ్చిన ఒక క్వశ్చన్, ప్లస్ చాలామంది వీడియోస్ చూస్తున్నప్పుడల్లా కింద ఎక్కువగా కనపడే క్వశ్చన్ ఒకటి ఉన్నదండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు దీని గురించి. ఆ ఒక్క క్వశ్చన్ గురించి క్వశ్చన్ ఆన్సర్ చెప్పి నేను ఈ వీడియో ఆపేస్తాను. క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, నేను twenty eight days before videos post చేశాను, కానీ డిలీట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు త్రీ టు ఫోర్ డేస్ నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాను. నా వాచ్ అవర్స్ ఎప్పుడు కౌంట్ అవుతాయి? నేను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పటి నుంచి three sixty five days count అవుతాయా, వన్ ఇయర్ కౌంట్ అవుతుందా, లేకపోతే నేను ఈ గ్యాప్ ఇచ్చి ట్వంటీ ఎయిట్ డేస్ గ్యాప్ ఇచ్చి తర్వాత అప్లోడ్ చేస్తున్నాను కదా, అప్పుడు ప్రజెంట్ వీడియో నుంచి కౌంట్ అవుతుందా వాచ్ అవర్స్ ఇవన్నీ అని చెప్పి అని అంటున్నారు. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేది rolling three sixty five days అండి. ఒక పర్టికులర్ ఈ డేట్ నుంచి ఈ డేట్ లాగా మన ఫినాన్షియల్ ఇయర్ లాగా స్టార్ట్ అయ్యి ఎండ్ డేట్ అలా ఏం ఉండదు. ఒకరోజు యాడ్ అయితే ఒకరోజు వెనక్కి పోతూ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ని క్యాలిక్యులేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏమనుకుందామంటే, ఈరోజు నేను వీడియో చేస్తున్నప్పుడు ఈరోజు nineteenth January twenty twenty five. So ఈరోజు మీరు ఒక వీడియో అప్లోడ్ చేశారని అనుకుందాం, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అది ఈరోజే మీరు అప్లోడ్ చేసిన విత్ ఇన్ వన్ అవర్ విపరీతంగా వైరల్ అయిపోయింది, అందరూ షేర్ చేసుకున్నారు. దానికి ఇమ్మీడియట్గా మీకు ఆ ఒక్క వీడియోతోనే విపరీతమైన ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు బాగా సక్సెస్ అయిపోయారు. సో ఏమవుతుందంటే ఒకేసారి టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. సో మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనే థ్రెషోల్డ్ రీచ్ అయిపోయారు ఆ టార్గెట్. దాని తర్వాత ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది మీకు ఎలా వచ్చిందంటే, ఈరోజు పెట్టిన తర్వాత nineteenth January twenty twenty five పెట్టిన తర్వాత ఈరోజు thousand hour thousand hours add అయినాయి. ఈరోజు వెయ్యి గంటలు చూశారనమాట అందరూ ఆ వీడియోని. ట్వంటీ ఎత్న ఇంకొక థౌజండ్ అవర్స్, ట్వంటీ వన్ ఇంకొక థౌజండ్ అవర్స్, ట్వంటీ టూ ఇంకొక థౌజండ్ అవర్స్. సో మీరు నైన్టీన్త్న పోస్ట్ చేస్తే nineteen twenty twenty nineteen twenty twenty one twenty two four days ఒక్కొక్క రోజు థౌజండ్ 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 చొప్పున మీకు వాచ్ అవర్స్ యాడ్ అయిపోయినాయి. ఈ ఫోర్ డేస్ మీకు four thousand hours and subscribers target reach అయిపోయారు కదా. సో ఫిఫ్త్ డే మీరు మానిటైజేషన్కి అప్లై చేసుకుంటే మీది రీసెంట్గా వన్ ఇయర్ దాకా చూస్తారంటే last year nineteenth nineteenth January twenty twenty four దాకా చూస్తారు. ఈ నాలుగు రోజుల్లోనే మీరు కంప్లీట్ చేసేసారు కాబట్టి ఆబ్వియస్గా మీకు మానిటైజేషన్ యాక్సెప్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏం చేస్తారు, మీకు సడన్గా ఈ ఛానల్ కంప్లీట్గా ఆగిపోయింది, ఈ వీడియో ఇంకెవరికి కనపడట్లేదు, ఎందుకో తెలియదు. సో సడన్గా వ్యూస్ వాచ్ అవర్స్ ఆగిపోయినాయి. ఇంకా నాలుగు రోజులు అయిపోయిన తర్వాత నాలుగు వేలు అయిపోయిన తర్వాత ఒక్క గంట కూడా ఇంకెవ్వరు చూడలేదు. సో చూడట్లేదు ఎవ్వరు, మీరు కూడా ఈ ఛానల్ ఉందన్న విషయం మర్చిపోయారు.
నెక్స్ట్ ఏం చేస్తారంటే నైన్టీన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్న మీకు గుర్తొస్తుంది, అరే నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నది, అసలు దాంట్లో వ్యూస్ ఎన్ని వచ్చినాయో ఏమైందో చూద్దామని చెప్పి మీరు ఆ ఛానల్లో లాగిన్ అవుతారు. ఎప్పుడు next year nineteenth January twenty twenty సిక్స్న login అయినప్పుడు ఈ డేటా మీకు కనపడుతుంది, మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ చూపిస్తుంది. మీరు చూడంగానే అప్పుడు అది ఎప్పుడు కౌంట్ చేస్తుంది, nineteen January twenty twenty six నుంచి nineteenth January twenty twenty five వరకు కౌంట్ చేస్తుంది. సో ఈ నాలుగు రోజులు మీకు కౌంట్ అవుతాయి అన్నమాట. So four thousand watch hours ఉన్నాయి అని నెక్స్ట్ ఇయర్ అప్పుడు మీరు అప్లై చేసినప్పుడు దానికి తెలిసిపోతుంది, మీకు మానిటైజేషన్ అయిపోతుంది, ఫోర్ థౌజండ్ అవర్స్ కౌంట్ అయినాయి. ఇప్పుడు ఇదే విషయం మీకు నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ఎయిత్ని గుర్తొచ్చింది అనుకోండి, next year twenty January twenty twenty six నుంచి ఈ సంవత్సరం twenty January twenty twenty five వరకు కౌంట్ చేస్తుంది. అలా కౌంట్ చేసినప్పుడు ఏమవుతుంది, నైన్టీన్త్న వచ్చిన థౌజండ్ అవర్స్ మైనస్ అయిపోతున్నాయి కదా, రోలింగ్ త్రీ సిక్స్టీ ఫైవ్ అన్నమాట ఇది, rolling three sixty five days. So twenty eighth నుంచి కౌంట్ చేస్తే త్రీ థౌజండ్ అవర్సే ఉంటాయి. సో మానిటైజేషన్ అవ్వదు. మీకు ఈ విషయం ట్వంటీ ఫస్ట్ని గుర్తొచ్చింది అనుకోండి, twenty one January twenty twenty సిక్స్లో ఇంకా నైన్టీన్ ట్వంటీలో వచ్చిన టూ థౌజండ్ అవర్స్ కూడా పోయినాయి, మళ్ళీ మీరు ఎలిజిబిలిటీ లేదనమాట మీకు, మళ్ళీ మీరు టూ థౌజండ్ వాచ్ అవర్స్ తీసుకోవాలి. మీ టైం బాగుండి ఒకవేళ last year four days complete అయిపోయిన తర్వాత ఆ వీడియో ఆగిపోయిందని అన్నాను కదా, ఆ తర్వాత మీకు ఎందుకో అనిపించి ఒక టూ డేస్ ఆన్ చేశారని అనుకుందాం, మళ్ళీ మళ్ళీ టూ డేస్లో టూ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చినాయి అనుకుందాం. ఎప్పుడు ఆగస్ట్ ఫిఫ్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న వచ్చినాయి టూ థౌజండ్ అవర్స్ అనుకుందాం, మళ్ళీ అవి కౌంట్ అవుతాయి. ఇక్కడ వచ్చిన ఫోర్ థౌజండ్ అవర్స్, అక్కడ టూ థౌజండ్ అవర్స్, అవి టోటల్ సిక్స్ థౌజండ్ అవర్స్ అవుతాయి కదా. వచ్చే సంవత్సరం నైన్టీన్త్ని అప్లై చేస్తే సిక్స్ థౌజండ్ అవర్స్ చూపిస్తుంది అక్కడ, సో ఎలిజిబిలిటీ వస్తుంది. అలా కాదు ఇక్కడ ట్వంటీ ఎయిత్ని వెళ్ళారనుకోండి, నైన్టీన్ ట్వంటీ ఎయిత్న వచ్చిన వాచ్ అవర్స్ నైన్టీన్త్ని రావు, ట్వంటీ ఎయిత్ని చూపిస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఫైవ్ థౌజండ్ అవర్స్ అవుతాయి. అలా కాదు మళ్ళీ మీరు twenty first January twenty twenty సిక్స్ని వెళ్ళారనుకోండి, అప్పుడు నైన్టీన్ ట్వంటీ డేట్స్ వచ్చిన వాచ్ అవర్స్ పోతాయి, twenty twenty one twenty two వచ్చి మళ్ళీ ఈ ఆగస్ట్ ఫిఫ్త్న వచ్చిన టూ థౌజండ్ అవర్స్ కౌంట్ అయ్యి మళ్ళీ ఫోర్ థౌజండ్ అవర్స్ చూపిస్తుంది అనమాట. అలాగా రోలింగ్ యావరేజ్ ఇది. నాకు తెలిసి ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి నా కింద కామెంట్లో అడగండి, నేను చెప్తాను.